మీకు తెలుసా, నవరాత్రి 5వ రోజున స్కందమాతాదేవిని మనం ఆరాధిస్తామని? ఆమె వడిలో కుమారుడు స్కందుడు అనగా కుమారస్వామి ఉండగా తాను సింహంపై కూర్చొని మనకు దర్శనమిస్తారు. ఆమె రూపంలో మనకు మాతృస్నేహం, శక్తి, జ్ఞానం కనబడతాయి. స్కందమాతాదేవిని పూజించే భక్తుల జీవితంలో ఉన్న అవిరోధాలు తొలగి ఆరోగ్యం, సంపద, విజయాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆమెను లోకమాతగా కూడా పూజిస్తారు. ఎందుకంటే ఆమె భక్తులను తన పిల్లలలా కాపాడుతుంది. ఈరోజు శుభవర్ణం నారింజ. ఇది శక్తి, ఆనందం, ఉత్సాహానికి ప్రతీక. అందుకే నారింజ రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. అందరం భక్తితో స్కందమాతాదేవిని ప్రార్థించి ఆమె ఆశీస్సులు పొందుదాం. జై స్కందమాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.